కల్లూరు ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మానసిక దివ్యాంగులకు పెన్షన్లు పంపిణీ చేశారు. కల్లూరు ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ నాయకులు ఎస్కే భాష ఆధ్వర్యంలో కల్లూరు ఆదిత్య పాఠశాలలో ప్రతి నెల ఐదవ తేదీ దివ్యాంగులకు పెన్షన్లు పంపిణీ చేస్తున్నారు. అందులో భాగంగా బుధవారం కర్నూలుకు చెందిన ఖాజా తన వంతుగా రంజాన్ పవిత్ర మాసాన్ని పురస్కరించుకుని పింఛన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఖాజాను ఎస్కే భాష సన్మానించారు.
రాండి శేఖర్. అవతల ఫోన్ చే దాతలు కొంచెం ఆలస్యమైంది, వేరే ఊరు నుంచి రావాల వాళ్ళు. ఆ, సర్దార్ బాషా మరియు వాళ్ళ కుమారుడు కాజా, అతను ఫోటో వీడియో ఆల్బమ్ తయారు చేస్తుంటాడు. లేట్ అయిపోయా, వీళ్ళకు ఎండ అవుతుంది.
ఇవన్నీ మామూలే.
బొమ్మ ముందర
మరి ఈరోజు వచ్చి వేరే ఊరైనా కానీ ఎన్నో పనులున్నా వాళ్ళ పనులన్నీ పక్కన పెట్టి మరి ఈ మాసంలో పేదలకు, వికలాంగులకు, తర్వాత పోతే మానసిక వికలాంగులకు దానం చేయటం, వస్త్రాలు ఇవ్వటం కానీ, ధనం సహాయం చేయటం కానీ ఇలా చేస్తే కోటి రెట్లు పుణ్యం లభిస్తుంది. వాళ్ళు భగవంతుడికి ఎంతో ముఖ్యంగా ఉంటారు. ఆ ఉద్దేశంతో వారు ఎంతో కష్టపడి సంపాదించుకున్నటువంటి ఆ సొమ్మును నలుగురికి పంచటము గొప్ప విశేషం అని చెప్పేసి పెద్దలు చెప్తారు. కోసం వాళ్ళు ఈరోజు వచ్చారు. సాదా సీదాగా బ్రతికేటటువంటి ఆల్బమ్స్ చేసుకుంటూ ఉన్నవారు వారు అయినా కానీ చెయ్యాలి అనే గొప్ప ఉద్దేశం ఉంది కాబట్టి వారికి ఇవ్వాలని కోరుకుంటూ మీ అందరూ
ఫోటో ఫోటో
పైన పైన ఓకే.
అట్లా పట్టుకో, పండు పట్టుకో బాయ్.
పగలేదు పగలేదు. ఒక్కరికి సహాయం చేస్తే ఎన్నో వేల పుణ్య కార్యక్రమాలు ఇవి. అలాంటి వారు మన వికలాంగులకు సహాయం చేయడం చాలా గొప్ప విషయము. వారు మనకే కాకుండా ఇంకా చాలామంది వారికి పేదవారికి సహాయం అందించినాడు ఖాజా గారు. వారు వారి కుటుంబ సభ్యులకు దేవుడు చల్లగా చూడాలని నేను మీ తరపున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మన శేఖర్ గారు, ఆయన కూడా వాళ్ళ పిల్లలు అమెరికాలో ఉన్నారు. ఆయన కూడా ఈ కార్యక్రమానికి రావడము, మన స్వామీజీ కూడా.